Hello everyone, welcome back to Indonesia muchatlu. ఈ బ్యూటిఫుల్ ప్లేస్ ఎక్కడ అనుకుంటున్నారా? Indonesia లో అండి. చాలా బాగుంది కదా. మా హస్బెండ్కి 10 డేస్ అయితే హాలిడేస్ ఇచ్చారు రంజాన్కి. అందుకని మేమైతే 4 డేస్ trip కి వచ్చేసాము. ఇప్పుడు హిల్ స్టేషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మేము తీసుకున్న రూమ్ దగ్గర నుంచి హిల్ స్టేషన్కి 1 అవర్ జర్నీ అనమాట. మేము ఈ trip లో ఏ ఏ ప్లేసెస్కి వెళ్ళామో కూడా మీకు మొత్తం నా యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను, చూసేయండి. అక్కడ హౌసెస్ చూసారా, అన్ని కొండల మీదే ఉంటాయండి చాలా వరకు Indonesia లో హౌసెస్. వాళ్ళు పంటలు కూడా కొండల మీదే వేసేస్తారు. వాళ్ళు ఎక్కువ వేసే పంటలు వచ్చేసి క్యాబేజీ, ఆనియన్స్, ఆకుకూరలు అలా అయితే వేస్తారు. అంటే మన దగ్గర ఉన్నట్లుగా పాలకూర, గోంగూర, తోటకూర అవైతే ఉండవండి. వీళ్ళ ఆకుకూరలు వేరనమాట. ఫైనల్గా డెస్టినేషన్ ప్లేస్కి అయితే వచ్చాము. మీకు ఎదురుగా ఒక హిల్ స్టేషన్ అయితే ఉంటదండి. కానీ అక్కడ మొత్తం ఫాగ్ అంతా ఉండేసరికి హిల్ అయితే కనపడట్లేదు. చూసారా కొండల మీద పంటలు ఎలా వేసారో, అస్సలు ఉంచరండి ప్లేస్ ఖాళీ అయితే అస్సలు ఉంచరనమాట. చెట్ల మధ్యలో ఇల్లులు ఉంటాయో ఇళ్ళ మధ్యలో చెట్లు ఉంటాయో అర్థం కాదు. ఒక్కొక్క ఇంటికి వచ్చేసి 20-30 చెట్లు దాకా ఉంటాయండి. Indonesia లో హిల్స్ చాలా పెద్దగా ఉంటాయండి. ఎక్కడ చూసినా చిన్న హిల్స్ అనేవి కనపడవు. అండ్ వోల్కనీస్ కూడా చాలా ఉన్నాయి Indonesia లో. ఇప్పుడు ఆ హిల్ మీద సగం ఫాగ్ అయితే పోయింది. దూరంగా ఒక నిచ్చెన లాగా ఉంది కదండి, అదొక వ్యూ పాయింట్ అనమాట. ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాము. మేము ఇక్కడ రూట్ చిన్నదయ్యేసరికి కార్ అయితే రాలేదు. అందుకని లోకల్ వాళ్ళతో మాట్లాడితే వాళ్ళకు ఇంత ఇస్తామంటే వాళ్ళైతే మమ్మల్ని డ్రాప్ చేయడానికి వచ్చారు. ఇదేనండి వ్యూ, ఎంత బాగుందో కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి. పంటలు చూసారా, రకరకాల పంటలు అయితే వేశారు. అక్కడ నాకైతే Indian ఫ్లాగ్ లాగా అనిపించిందండి. పిల్లలకి స్వెటర్ వేసాను, ఎందుకంటే ఇక్కడ చాలా బాగా చలి ఉందండి. చూసారా, Indonesia లో అసలు పొల్యూషనే ఉండదండి. అండ్ హెల్దీ ఫుడ్ తినడం వల్ల వాళ్ళకి ఎన్ని ఇయర్స్ వచ్చినా కానీ వాళ్ళు యాక్టివ్గా వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటారు. ఇవైతే మేము నైట్ స్టే చేసిన హౌసెస్ అండి. మొత్తం ట్రయాంగిల్ షేప్ లో ఉన్నాయి. ఎదురుగా స్విమ్మింగ్ పూల్ అయితే ఉంది. మేమైతే స్విమ్మింగ్ పూల్ ఏమి యూజ్ చేయలేదు. ఉదయం అయితే మొత్తం ఫాగుతో నిండిపోయిందండి, ఏమి కనపడలేదు. ఇప్పుడు మేమున్న హౌస్ లోపల మీకు చూపిస్తాను చూడండి. ఇదైతే లోపలండి బెడ్ ఇచ్చారు, TV, kettle, tea powder, sugar, coffee powder అవైతే ఇచ్చేసారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.